హలో అండి, నమస్తే. ఇప్పుడు మీరు చూస్తుంది యాపిల్స్ అండి. యాపిల్ చెట్టు ఇది. మేము కాలిఫోర్నియా ట్రిప్కి వచ్చామండి. అక్కడ ఎయిర్బిఎన్బి ఒక హౌస్ బుక్ చేశారు. అక్కడ వెనక బ్యాక్ యార్డ్లో ఉందండి యాపిల్. అసలు ఎంత బాగా వచ్చినాయో చూడండి ఫ్రూట్స్. అక్కడ ఎవరైనా ఇట్లా వెళ్ళినప్పుడు కోయకూడదంటండి కాయలు. అలా చెట్టు నిండా ఉన్నాయి. ఆ కాయలు వెయిట్కి కొమ్మలన్నీ ఎటు ఎటు పడిపోయినాయి చూడండి. చెట్టు కింద కూడా ఎన్ని ఫ్రూట్స్ రాలిపోయినాయో, కానీ ఎవరు మేము టచ్ చేయలేదు. అసలు ఎంత బాగున్నాయో చూడండి. అదే మన ఇండియాలో అయితే ఈ పాటికి చెట్టు కాయలు కాదు కదా, ఆకులు కూడా లేకుండా చేసేవాళ్ళేమో అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎవరు అసలు అట్లా టచ్ కూడా చేయరు. ఎంత బాగున్నాయో కదా బుజ్జి బుజ్జి ఆపిల్స్ పండిపోయి ఉన్నాయి. చాలా బాగా అనిపించి మీకు కూడా చూపిద్దామని ఒక షార్ట్ తీసుకున్నానండి. అట్లనే పక్కన కూడా రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఎంత బాగా వచ్చాయో. ఎంత చూడండి. అది నేను కోసి టేస్ట్ చేశానండి. పర్వాలేదు, కొంచెం స్వీటే ఉంది, బాగుంది. ఎన్ని ఉన్నాయో చూడండి. ఆ పక్కన వాళ్ళ కాంపౌండ్ అవతల కూడా యాపిలే ఉంది. ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి ఆ చెట్టుకైతే. నాకు చాలా బాగా అనిపించిందండి. ఈ సెప్టెంబర్లోనే యాపిల్ పిక్ వెళ్ళొచ్చు. మనం ఎన్ని కావాలంటే అన్ని కోసుకోవచ్చు అనమాట. ఎన్ని డాలర్స్ ఉంటాయి అన్నమాట. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.